Welcome to my channel friends, మన ఇంటి థాట్స్. ఈరోజు వచ్చేసి నేను mushroom curry చేస్తానని మష్రూమ్స్ తీసుకొచ్చిన మూడు వందల గ్రాములు. అందులకు అవి మంచిగా మట్టి పోయేటట్టు కడిగేసిన. కడిగి తర్వాత దానిపైన ఉన్న పొట్టు తీసిన. ఇట్లా చేతితో వెళ్ళే వెళ్తుంది తీస్తే తీసేసిన. అక్కడ మంచిగా ఉంటే తీయనవసరం లేదు, వాష్ చేసి డైరెక్ట్ వండుకోవచ్చు. ఒక గిన్నె పెట్టి నూనె పోసిన. నూనె వేడెక్కినాక తాలింపుకు ఆవాలు జీలకర్ర వేసిన. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. చూడుర్రి, మీరు ఎప్పుడైనా తిన్నారా mushroom curry? పుట్టగొడుగులు అంటారు కదా. నేనైతే ఫస్ట్ టైం. మా ఆయన తిన్నాడట, నేను ఎప్పుడు తినలే. అందుకే పిల్లలు నేను ఫస్ట్ టైం తినుడు. వండుతాను. అందులో కొన్ని బగారాకులు రెండు, తర్వాత స్పైసీగా ఉండాలంటే లవంగాలు యాలకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీరలు పొడి చేసినప్పుడు అందులో చేసి పెట్టిన. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. అవి గోలిన తర్వాత టమాటాలు వేయాలి. మంచిగా టమాటాలని మగ్గనియాలి, ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు టమాటాలలో వేసి కలుపుకోవాలి, మీ టేస్ట్కి సరిపడా. మంచిగా స్పైసీగా మంచిగా కారంగా తినేటోళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. కారం యాడ్ చేసిన తర్వాత కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ వేసి మంచిగా వీడియోలు చూపించినట్టు కలపాల. తర్వాత కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వే నీళ్ళు యాడ్ చేసి కలుపుకొని పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడాలి. చూడుర్రి, మష్రూమ్స్ అన్నీ పైకి మంచిగా తేలినాయి. కర్రీ రెడీ అయిపోయింది. ఇంతే. మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే తిన్నా, బాగా అనిపించింది. Thank you for watching. Like, subscribe, share. Thank you friends.